గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. శ్రీ సాయి ఆటోమొబైల్ కస్టమర్లకి మరియు SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి భోగి మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కుటుంబ సభ్యులతో మీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. రోజు రోజుకు గడిచిపోతూనే ఉంది టైము. ఈ మకర సంక్రాంతి శుభాకాంక్షల తరపున మీ కుటుంబ సభ్యులందరూ, అలాగే మా కస్టమర్లందరూ ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.